హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నా gold earring collection గురించి అయితే ఈ వీడియో చేశాను. ముందుగా ఒకసారి అయితే నా ఇయర్ రింగ్స్ డిజైన్ అయితే చూసేయండి. చూసారుగా, ఇవండి నా gold earrings అయితే. సో నేను ఇవి ఏ విధంగా తీసుకున్నాను, లేదా చేయించానా, లేదంటే షాప్లో తీసుకున్నానా, ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో అయితే చేశాను. మనం మామూలుగా గోల్డ్ ఎలా తీసుకుంటే బెటర్ అంటే, మామూలుగా జ్యువెలరీ షాప్లో చేయించుకోవడం బెటరా, లేదు అంటే మనం డైరెక్ట్గా షాప్లో మలబారు ఆ విధంగా షాప్స్ ఉంటాయి కదా, సో వాటిలో తీసుకోవడం బెటరా, ఏ విధంగా అయితే మనం గోల్డ్ తీసుకుంటే బెటర్ అని చెప్పేసి నాకైతే ఇంతవరకు క్లారిటీ అయితే రాలేదు. నేను చాలా ఐటమ్స్ అయితే మామూలుగా నా పెళ్ళప్పుడు ఐటమ్స్ అన్నీ కూడా నేను గోల్డ్ స్మిత్తో చేయించుకున్నాను. నల్ల పూసల దండ, నెక్స్ట్ హారము, నెక్లెస్ అవన్నీ కూడా, నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా. నెక్స్ట్ మధ్య మధ్యలో ఇయర్ రింగ్స్ కానీ ఫింగర్ రింగ్స్ కానీ కొన్ని తీసుకున్నాను. సో అవి మాత్రం నేను డైరెక్ట్ జ్యువెలరీ షాప్లో కొనుక్కున్నాను. మామూలుగా మనం కొనుక్కుంటే ఏంటి అంటే మనకు 22 క్యారెట్ గోల్డ్ వస్తుంది కదా, ఆ విధంగా గోల్డ్ ఛార్జెస్ అయితే వాళ్ళు వేస్తారు. 24, 22 carats gold cost అనేది చేంజ్ ఉంటుంది కదా, సో ఆ కాస్ట్ వేస్తారు. కానీ మనకు విఏ ఛార్జెస్ అని వేస్తారు, అవి చాలానే పడుతున్నాయి. దానితో అక్కడ పోలిస్తే ఏమవుతుందంటే మనం 22 క్యారెట్ గోల్డ్ వస్తుంది కానీ విఏ ఛార్జెస్ ఎక్కువ అనిపిస్తుంది మనకు. నెక్స్ట్ జిఎస్టీ అని ఆ బిల్ అని ఈ బిల్ అని అవి చాలానే అవుతాయి. మనం గోల్డ్ స్మిత్తో చేపిస్తే ఏంటి అంటే ప్యూర్ గోల్డ్ ఇస్తాం మనం వాళ్ళకి, 24 క్యారెట్స్ గోల్డ్ ఇస్తాం. కానీ వాళ్ళు మనకు ఐటమ్ ఏదైనా సరే చేసిన తర్వాత అది 22 క్యారెట్స్ అవుతుందట. సో వాళ్ళు ఏంటి అంటే మన దగ్గర 24 క్యారెట్స్ గోల్డ్ కాస్ట్ ముందే తీసుకుంటారు, తీసుకొని మనకు మాత్రము 22 క్యారెట్స్ ఐటమ్ అనేది ఇస్తారు. సో వాళ్ళేమో ముందే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు చేసేవాళ్ళు. నెక్స్ట్ మనం షాప్లో కొంటేనేమో వాళ్ళు అమౌంట్ ఏమో 22 క్యారెట్ గోల్డ్కే తీసుకుంటారు, కానీ దానిపైన వేస్టేజ్ ఛార్జెస్ అని వేస్తారు, జిఎస్టీ అని అవన్నీ వేస్తారు కదా. సో దానివల్ల ఆ అమౌంట్ ఈ అమౌంట్ ఈక్వల్గా అయినట్టే నాకు అనిపిస్తుంది. ఇది బెటరా అది బెటరా అని ఇంతవరకు నాకు క్లారిటీ అయితే రాలేదు. నేను బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా కూడా చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను, అలా షాప్లో తీసుకున్నాను. కాకపోతే పెద్ద పెద్ద ఐటమ్స్ కాదు, జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్, ఒక 10 గ్రామ్స్ 12 గ్రామ్స్ ఐటమ్స్ అలా షాప్లో తీసుకున్నాను. ఇంకా నా పెళ్ళప్పుడు పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే 4 తులాస్, 2 తులాస్, 3 తులాస్ ఆ ఐటమ్స్ అయితే నేను గోల్డ్ స్మిత్ తోనే చేయించాను. కాకపోతే ఇప్పుడు ఏంటి అని అంటే మనం చేయించుకుంటే వాటిపైన ఖచ్చితంగా హాల్మార్క్ ఆ విధంగా అది వేసుకోవడం బెటరు. ఎందుకు అంటే నెక్స్ట్ మనం దాన్ని తీసేసినప్పుడు మనం అతని దగ్గర కాకుండా నెక్స్ట్ వేరే దగ్గర ఇచ్చినా కూడా మనకు అంతే ప్యూరిటీ వస్తుందని. సో ఒకవేళ చేయించుకుంటే అది వేసుకోవడం బెటరు. ఇదైతే నా ఒపీనియన్ అండి. అంటే నేను తీసుకున్న దాన్ని బట్టి నేనైతే ఈ విధంగా అనుకున్నాను. మీకు ఇంకా నా I mean ఏదైతే బెటర్, తీసుకోవడం బెటరా లేదంటే చేయించుకోవడం బెటరా అని మీకు ఏ విధంగా అనిపిస్తే మీరు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే, ఫస్ట్ అయితే నా ఇయర్ రింగ్ ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి చాందబల్లి డిజైన్ అండి. ఇవైతే నేను డైరెక్ట్ షాప్లో తీసుకున్నాను. మళ్ళీ షాప్లో తీసుకోవడం కూడా దాంట్లో వెరైటీస్ ఉంటాయి. అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవడం కానీ లేదంటే స్కీమ్ కట్టడం కానీ. నేనైతే ఇది స్కీమ్ కట్టి తీసుకున్నాను ఇయర్ రింగ్స్ అనేవి. ఈ చాందబల్లి డిజైన్ నియర్లీ 10 గ్రామ్స్ ఉన్నాయి, 9 పాయింట్ చేంజ్ ఏమో పడింది నాకు వెయిట్. నెక్స్ట్ ఈ స్కీమ్ కూడా మనము మామూలుగా ఏ షాప్లో అయినా మనం స్కీమ్ కట్టుకోవచ్చు. 1000 నుండి స్టార్ట్, మనం ఎంత వరకైనా కట్టుకోవచ్చు, అది మన కెపాసిటీని బట్టి. నేనైతే 5000 స్కీమ్ అయితే పే చేశాను. స్కీమ్ అయిపోయిన తర్వాత మనకి స్కీమ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని అంటే, మనం డైరెక్ట్ ఐటమ్ తీసుకుంటే మనకేమవుతుందంటే మన ఎంత వెయిట్ ఉందో దానికి వేస్టేజ్ ఛార్జెస్ అనేవి వేస్తారనమాట. ఒకవేళ మనం స్కీమ్ ద్వారా ఏదైనా ఐటమ్ తీసుకుంటే ఏంటి అని అంటే వేస్టేజ్ ఛార్జెస్ ఉన్నాయి కదా, అవి అయితే చాలా పర్సంటేజ్ వరకు తగ్గిస్తారు. 17% వరకు. ఓన్లీ జస్ట్ 3% ఏమో పడుతుంది. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే మొత్తం 0%, అంటే వేస్టేజ్ ఛార్జెస్ వేయరు. సో అది మనకు స్కీమ్ వల్ల బెనిఫిట్స్ అన్నమాట. సో మనం తీసుకునే ఐటమ్స్ బట్టి అయితే ఉంటుంది. నేనైతే ఇది స్కీమ్ వల్ల తీసుకున్నాను. నా ఒపీనియన్ బట్టి ఏంటి అని అంటే, మనం ఒకవేళ డైరెక్ట్గా తీసుకుంటే ఆర్నమెంట్స్ మనం స్కీమ్ కట్టి తీసుకోవడమే బెటర్. నెక్స్ట్ వన్ ఇది పెళ్లిలో చేయించుకున్న ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి బూటా. ఇవి వచ్చేసి నాకు 10 గ్రామ్స్ పడింది. కాకపోతే నాకు ఇది చేయించుకున్న తర్వాత ఒకటి ఏమనిపించింది అంటే ఇందులో స్టోన్ ఐటమ్ ఎక్కువ ఉంది అని అనిపించింది. కింద ఓకే, Green pearls, pink pearls okay. కాకపోతే పైన కూడా నేను గ్రీన్ పింక్ స్టోన్స్ అయితే పెట్టించుకున్నాను. నేను చేయించుకున్నప్పుడు అవే మోడల్స్ ఉండే, అంటే పైన అదే డిజైన్ బాగుండే, నాకు వేరే ఏం డిజైన్ నచ్చలేవు. కాకపోతే నేను చేయించుకున్న తర్వాత చాలా వెరైటీస్ వచ్చాయి. దాంట్లో కూడా నాకు చేయించుకున్న తర్వాత అనిపించింది, అరే నేను ఈ డిజైన్ అసలు వేరేది ఏదైనా చేయించేది ఉండేనేమో అని అట్లా అనిపించింది. ఎందుకంటే స్టోన్ పెడితే మనకు తర్వాత స్టోన్ కాస్ట్ మనకు చేయించుకునేటప్పుడు స్టోన్ కాస్ట్ వేస్తారు. నెక్స్ట్ మనం తీసేటప్పుడు కూడా స్టోన్ కాస్ట్ రాదు మనకు. నెక్స్ట్ దాంతోనే వెయిట్ చేస్తారు. కొంత వరకైతే మనం అమౌంట్ అయితే లాస్ అవుతాము. నెక్స్ట్ వన్ ఇవైతే బ్లాక్ బీడ్స్. ఇది మామూలుగా మనం నల్ల పూసల దండ వేసుకున్నప్పుడు ఈ బ్లాక్ బీడ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇవి కూడా నేను డైరెక్ట్ షాప్ లో తీసుకున్నాను, ఖజానాలో ఏమో తీసుకున్నాను ఈ ఇయర్ రింగ్స్. ఇవైతే డిజైన్ అంతగా ఏం నచ్చలేదు. కాకపోతే నేను వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా వేరే ఏం ఇయర్ రింగ్స్ నాకు దొరకలేవు. ఇవి వచ్చేసి 5 గ్రామ్స్ ఏమో పడింది. స్టోన్ ఐటమ్ కాబట్టి కొంచెం స్టోన్ తోటే వెయిట్ ఎక్కువ అట్లా కనిపిస్తుంది కాబట్టి 5 గ్రామ్స్ ఉంది అవి. ఇవి కూడా ఏంటి అంటే నేను డైరెక్ట్ షాప్ లో తీసుకున్నాను చెప్పాను కదా. మామూలుగా గోల్డ్ లో చాలా వెరైటీస్ ఉండే నేను వెళ్ళినప్పుడు, కాకపోతే బ్లాక్ బీడ్స్ లో అయితే తక్కువ వెరైటీస్ ఉండే. సో ఇక డిజైన్ నచ్చకపోయినా నాకు ఆల్రెడీ నార్మల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, బ్లాక్ బీడ్స్ పైన కావాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే తీసుకున్నాను. కాకపోతే పెట్టుకుంటే లుక్ బాగానే ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక ఇయర్ రింగ్స్. ఇది వచ్చేసి నేను డైరెక్ట్ గా షాప్ లో తీసుకున్నాను, స్కీమ్ ఏం పే చేయలేదు. నెక్స్ట్ వన్ ఇవి వచ్చేసి ఒక ఇయర్ రింగ్స్. ఇవి ఏంటి అని అంటే మామూలుగా డ్రెస్సెస్ పైకి కానీ శారీస్ పైకి కానీ కొంచెం హెవీగా కనిపిస్తుంది. ప్యూర్ గోల్డ్ అనమాట, వితౌట్ స్టోన్. నేను ఫస్ట్ పెళ్లిలో చేయించుకున్నది స్టోన్ తోటే చేయించుకున్నాను. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ కూడా ఆ విధంగానే. ఇంకా బ్లాక్ బీడ్స్ అంటే ఖచ్చితంగా అందులో స్టోన్ ఐటమ్ వస్తుంది కదా. సో ఇంకా తర్వాత తీసుకున్న ఎలాంటి స్టోన్స్ ఉండకూడదు, ప్యూర్ గోల్డే తీసుకోవాలని చెప్పేసి ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. ఇంకా చాందబల్లి డిజైన్ కూడా చెప్పాను కదా, అది కూడా నేను ఏం స్టోన్స్ ఉండొద్దు అని చెప్పేసి ప్యూర్ గోల్డ్ లో అలా తీసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి డైలీ వేర్ నా ఈ కమ్మలు. ఇవైతే చాలా అసలు ఎంత బాగుంటాయో, నాకు డైలీ వేర్ పెట్టుకోవడం చాలా ఇష్టము. మామూలుగా కిందికి 2 చైన్స్ వస్తాయి కదా, ఇవైతే ఓల్డ్ మోడల్, కాకపోతే ఇవి ఎప్పటికీ ఫ్యాషన్ అయితే పోవు. ఎందుకు అంటే మేము ఎంత ఫేస్ ఎలాంటి వాళ్ళకైనా పెద్దగా ఉన్నా చిన్నగైనా ఇవి పెట్టుకుంటే ఫేస్ కి మంచిగా సెట్ అవుతాయి, నాకైతే అలా అనిపిస్తుంది. నెక్స్ట్ పైన నేను ఏ విధంగా చేయించానంటే జస్ట్ సింగిల్ స్టోన్ తో చేపించాను. నెక్స్ట్ దాని బ్యాక్ సైడ్ దిమ్మకి కూడా ఒక స్టోన్ అయితే పెట్టాను అనమాట. అది 2 in 1 గా యూజ్ చేసుకునేటట్టు నేను ఇయర్ రింగ్స్ అయితే చేయించుకున్నాను. ఇవి నెక్స్ట్ వన్ ఇంకొకటి కూడా బ్లాక్ బీడ్సే. ఆ బ్లాక్ బీడ్స్ నేను ఒకటైతే షాప్ లో తీసుకున్నాను అని చెప్పాను కదా. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి నేను డైరెక్ట్ గా అది గోల్డ్ స్మిత్ చేయించుకున్నాను. వెయిట్ అయితే చాలా తక్కువ. నేను షాప్లో తీసుకున్నవి 5 గ్రామ్స్, ఇవైతే జస్ట్ 2.5 గ్రామ్సే. కాకపోతే పెట్టుకుంటే ఎంత పెద్ద కమ్మల్లానో కనిపిస్తాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. నేను ఒక్కొక్కటిగా మళ్ళీ జూమ్ చేస్తూ మీకు క్లియర్గా కనిపించేటట్టు కూడా నేను వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. మామూలుగా మనము ఆడవాళ్ళకి అంతే కదా, ఎన్ని ఇయర్ I mean saris అయినా జ్యువెలరీ అయినా ఎన్ని ఉన్నా సరిపోవు, మనకు ఎన్ని ఉన్నా ఇంకా ఇంకా తీసుకోవాలని అనిపిస్తుంది. ఇంకా గోల్డ్ విషయం మనం శారీస్ అంటే ఇంకా మనం ఎక్కువ రేటు పెట్టి కొనం కాబట్టి ఆలోచించకుండా నచ్చితే తీసుకుంటాం. అది క్లాత్ అవన్నీ చూడకుండా కూడా నచ్చితే తీసుకోవచ్చు. కానీ గోల్డ్ విషయం అయితే చాలా ఎక్కువ కాస్ట్. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే అసలు నార్మల్గా మళ్ళీ మనం ఇలా ఈ డేస్లో అసలు గోల్డ్ కొనడం అంటే చాలా కష్టము. ఎందుకంటే చాలా రేట్ అయితే పెరిగింది కదా గోల్డ్. అందుకనే మనం ఏ ఐటెం తీసుకున్నా సరే చేయించుకున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించే మనమైతే ఈ గోల్డ్ ఐటమ్ డెసిషన్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఒక్కొక్కటిగా జూమ్ చేసి చూపిస్తానని. ఫస్ట్ వన్ వచ్చేసి చాందబలి డిజైన్ అని చెప్పాను కదా, అదైతే ఇది రీసెంట్ గానే తీసుకున్నాను. స్కీమ్ పే చేసి తీసుకున్నా అని చెప్పాను కదా. సో పైన అయితే వచ్చేసి స్టిక్కర్ మోడల్ వస్తుంది. నెక్స్ట్ కింద చాందబలి మోడల్ అంటే కింద ఆ విధంగా డిజైన్ వచ్చేసి, నెక్స్ట్ మధ్యలో ఒక బూట వస్తుంది, కింద ఒక బూట వస్తుంది, అటు పక్కన ఇటు పక్కన గువ్వలు వస్తాయి అన్నమాట. చెప్పాను కదా ఎలాంటి స్టోన్ లేకుండా ప్యూర్ గోల్డ్ వచ్చేటట్టే నేను ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇంకా మళ్ళీ మనం షాప్ లో తీసుకుంటే స్టోన్ కాస్ట్ అయితే ఈ మధ్య చాలా ఎక్కువనే వేస్తున్నారు. అందుకని ప్యూర్ గోల్డ్ ఉండేటట్టే నేను ప్లాన్ చేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. మీకు వీడియోలో అయితే క్లారిటీగా కనిపిస్తుందనే నేను అనుకుంటున్నాను. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. మనం ఇవైతే బ్లాక్ బీడ్స్ పైన పెట్టుకోవచ్చు, నెక్స్ట్ హారం పైన అయినా పెట్టుకోవచ్చు, మామూలుగా డ్రెస్సెస్ పైన అయినా పెట్టుకోవచ్చు. మనం ఎట్లా పెట్టుకున్నా కూడా సెట్ అవుతాయి. ఇది రీసెంట్గా తీసుకున్నది. నెక్స్ట్ వన్ నా బూట జుమ్కా అని చెప్పాను కదా, ఇవి పెళ్లిలో చేయించుకున్నవని. సో ఇవి వచ్చేసి నియర్లీ 10 గ్రామ్స్. ఆ చాందబలి డిజైన్ కూడా నియర్లీ 10 గ్రామ్స్, 9 పాయింట్ చేంజ్ ఉంది. ఇదైతే ఇంకా 10 గ్రామ్స్ ఎబోనే ఉంది. పైన స్టోన్ డిజైన్ వచ్చేసి కింద మధ్యలో పికాక్స్ వస్తాయి. నెక్స్ట్ చుట్టూ కూడా పింక్ గ్రీన్ స్టోన్ వచ్చి మళ్ళీ కింద కూడా పల్స్ వచ్చినాయి. డిజైన్ అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. కాకపోతే పైన స్టోన్స్ కాకుండా వేరే డిజైన్ వస్తే బాగుండు అని అనిపించింది. కాకపోతే నేను చేయించుకున్నప్పుడు అయితే అసలు నేను చూసిన వాటిలో నాకు ఏది నచ్చలేదు, ఇది ఒక్కటే మంచిగా అనిపించింది. సో నేనైతే ఇది ఫైనలైజ్ చేసిన. ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు చాలా వెరైటీస్ వస్తున్నాయి కదా, అది కాకుండా చేంజ్ చేయాలని ఎప్పటికైనా అది పైన ఒక్కటైనా చేంజ్ చేసి నాకు నచ్చిన డిజైన్ చేయించుకుంటాను. నెక్స్ట్ వన్ బ్లాక్ బీడ్స్ అని చెప్పాను కదా, ఈ నల్లపూసల దండపైకి షాప్ లో తీసుకున్నానని. ఇవి ఖజానాలో తీసుకున్నా. ఫస్ట్ చాందిబల్లి మోడల్ ఏమో మలబార్లో తీసుకున్నా నేను.
ఇవి కూడా అంతే 5 గ్రామ్స్. స్టోన్ ఉంది కాబట్టి పెద్దగా ఏం కనిపించట్లేదు. కాకపోతే వాటి వెయిట్ వచ్చేసి 5 గ్రామ్స్. స్టోన్ లేకుండా 4 పాయింట్ చేంజ్ ఏమో ఉంది వాటి వెయిట్. డిజైన్ ఓల్డ్ మోడలే, కాకపోతే చెప్పాను కదా నేను వెళ్ళినప్పుడు షాప్లో నాకు ఇంకా వేరే ఏది దొరకక ఇదైతే ఫైనలైజ్ చేసి నేను తీసుకున్నా. నెక్స్ట్ వన్ దీని డిజైన్ వచ్చేసి పైన 3 స్టోన్స్ వస్తాయి, కింద స్టిక్కర్ మోడల్ వచ్చి దానికి కూడా స్టోన్స్ వచ్చి మళ్ళీ కింద ఒక చిన్న బూటాలాగా వచ్చి దాని మిడిల్లో నుంచి బ్లాక్ బీడ్స్ అనేవి కిందికి వేలాడతాయి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్, కాకపోతే పెట్టుకుంటే పెద్దగానే కనిపిస్తుంది లుక్. ఇవి వచ్చేసి నా black beads ear rings. Next one వచ్చేసి నేను చెప్పాను కదా ఈ స్టోన్ లేకుండా తీసుకున్నానని. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి అసలు ఇయర్ రింగ్స్. అంటే మనకి డ్రెస్సెస్ పైకి కానీ శారీస్ పైకి కానీ చాలా పెద్దగా కనిపిస్తాయి. నెక్స్ట్ ఎలాంటి స్టోన్ ఐటమ్ లేదు కదా, సో మనం తర్వాత తీసేసినా కూడా ఎలాంటి లాస్ ఉండదు అని చెప్పేసి నేనైతే ఇది షాప్లో తీసుకున్నాను. ఇది కూడా నేను మలబార్లో తీసుకున్నాను. వీటి వెయిట్ వచ్చేసి మామూలుగా డైలీ వేర్లో కూడా నాకు చైన్స్ వచ్చినాయి, కాకపోతే ఇది వేరే మోడల్ ఉంది కదా అని చెప్పేసి నేను తీసుకున్నా. ఇది చెప్పాను కదా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అని. సో వాటి వెయిట్ వచ్చేసి 4 పాయింట్ చేంజ్ ఉంది. నెక్స్ట్ ఈ చిన్న ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవైతే జస్ట్ 2 గ్రామ్స్కి తక్కువే ఉంది. చెప్పాను కదా 2 in 1గా యూజ్ చేసుకునేటట్టు నేను చేపించుకున్నానని. కిందికి 2 చైన్స్ వస్తాయి, ఆ చైన్కి మళ్ళీ కింద లీవ్ డిజైన్ వస్తుంది. ఇంకా 2 sides, one side pink stone పెట్టాను, వన్ సైడ్ గ్రీన్ స్టోన్ పెట్టి నేనైతే చేపించుకున్నాను. ఇవి నా gold earrings అండి. ప్లీజ్ ఈ వీడియో నా I mean నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కొంతమందికైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో అయితే చేశాను. చెప్పాను కదా మీకు ఏ విధంగా బెటర్ అంటే మనం గోల్డ్ Direct షాప్లో కొనడం బెటరా ఆర్నమెంట్స్, లేదంటే చేయించుకోవడం బెటరా, మీకు ఏ విధంగా అయితే అనిపిస్తుందో, I mean ఏది బెటర్ అనిపిస్తుందో అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవి నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. నా ఛానల్లో కొత్తగా వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్
చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చెప్పాను కదా ఇవి వేరే ఇయర్ రింగ్స్ అండి. Okay friends, bye.